హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ ఈరోజు కీలక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే అందించారు ప్రభుత్వం. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే పెన్షన్దారులకు దాదాపు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 49 లక్షల వరకు అయితే ఉన్నారు. ఈ సంఖ్యను మరింత దాదాపు ఒక 20 లక్షలు పెంచి టోటల్గా 60 లక్షలకు పెంచాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి చర్యలు అయితే వేగవంతం చేసింది. అధికారులు కూడా అప్డేట్ అయితే అందించింది అన్నమాట. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు ఆశగా ఎదురు చూస్తున్న అవ్వ తాత అందరికీ కూడా వికలాంగులకు 6,000 రూపాయలు, మిగతా వారికి అందరికీ కూడా 4,000 రూపాయలకు సంబంధించి కీలక అడుగైతే ముందుకు వేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించి ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే అందించిందనమాట. తెలంగాణలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆల్రెడీ చెప్పేసి ఎన్నికల మూమెంట్లో పెంచారు. అదే ప్యాటర్న్ సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫాలో అవడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణలో 2 లక్షల వరకు అనర్హత, అంటే వీళ్ళు కరెక్ట్ ఆసరా పెన్షన్ నిజమైన లబ్ధిదారులు కాదు, అయినప్పటికీ పెన్షన్లు అయితే తీసుకున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే చనిపోయిన వారికి పెన్షన్ అయితే బంద్ అవుతుంది. సో అందువల్ల ఏమవుతుందంటే భర్త చనిపోతే ఇమీడియట్లీ 15 రోజుల్లో భార్యకు పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తారు. అలా కాకుండా కొంత ఇబ్బందికరంగా చనిపోయినా కూడా 2-3 నెలలు ఈ రకంగా పంచాయతీ కార్యదర్శి, పోస్ట్ ఆఫీస్, పోస్ట్ మ్యాన్ ఈ రకంగా కుమ్మక్కై డబ్బులు తీసుకున్న వైనం తెలంగాణలో కనిపించింది. ఇక ఆర్థిక పరిస్థితి మంచిగా ఉన్నా కూడా ఆసరా పెన్షన్ తీసుకున్నా, అంటే దీనికి ఫర్ ఎగ్జాంపుల్గా 4 చక్రాల బండి కారులో వచ్చి ఆసరా పెన్షన్ తీసుకున్నా అంటే వాళ్ళ కారులో వచ్చే వాళ్ళకి ఆసరా పెన్షన్ ఎందుకండి కదా. చాలా వరకు 10 ఎకరాలు ఉన్న యాసామికి అనగా భూమి ఉన్నవారికి కూడా వచ్చే ఆసరా పెన్షన్లు అయితే ఈ రకంగా తీసుకున్నారు. అంటే అర్హత లేకుండా కూడా ప్రతి నెల నిజమైన లబ్ధిదారులు అంటే కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నిజమైన లబ్ధిదారులకే లబ్ధి చేకూరాలి. దీనివల్ల ఏమవుతుందంటే అసలైన లబ్ధిదారులు కాకుండా చాలామంది నిత్యావసర సరుకులు, మందులు, ఇక తాత అవ్వ నిత్యావసర సరుకులకు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక చాలామంది 57 సంవత్సరాలు కూడా నిండిన వారు ఉన్నారు. వీరు కూడా కొత్తగా ఆసరా పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చిందని గంపెడు ఆశతో ఉన్నారు. ఈ తరుణంలో ఇలా నిజమైన లబ్ధిదారులు కాకుండా అసలు అక్రమంగా వీళ్ళకు ఇయ్యకూడదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చింది. దీనికి సంబంధించి ఒక రిపోర్ట్ కూడా వచ్చింది అనమాట. ఇందులో 1708 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం చెల్లించింది అనమాట. ఇక వీళ్ళందరికీ మరోసారి చెక్ పెట్టినాయి. ఏ రకంగా అంటే ఆల్రెడీ చేయూత పెన్షన్లు అయితే ప్రజాపాలనలో తీసుకున్నారు. మరి కొత్తగా అప్లికేషన్ చేసుకున్న పరిస్థితి ఏంటంటే దీనిపైన అప్డేట్ కూడా తీసుకొచ్చినట్టు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ కొత్త ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎవరికి ఇవ్వబోతుంది, ఎవరికి ఇవ్వకూడదు అనే దానిపైన కూడా కీలక ఇవన్నీ కూడా కొన్ని పాయింట్లు అయితే మనకి ఇచ్చారనమాట. ఈ నిర్ణయాలు కూడా ఇంటింటి సర్వే చేసినప్పుడు ఇవన్నీ కూడా చూస్తారు. అంటే ఒక గ్రామంలో చూసుకున్నట్లయితే చాలా వరకు ఆసరా పెన్షన్లు పోతాయి. కానీ ప్రస్తుతానికైతే మరి ఎవరు కూడా కంగారు పడద్దు. ఎందుకంటే ఈ పోతాయని చెప్పేసి ఈ నెల పెన్షన్ వస్తుందా రాదా అని ఇబ్బంది పడతారు. కాబట్టి ఏదైనా డాక్యుమెంట్లు ఇవ్వాలా, ఇంకెక్కడికైనా పోవాలని చెప్పేసి అనుకుంటారు. ఎక్కడికి వెళ్ళని అవసరం కూడా లేదు. ఎందుకంటే తెలంగాణలో చాలా వరకు ఆసరా పెన్షన్ల మీద చూసుకున్నట్లయితే 50 లక్షలు, ఇప్పుడు పెంచితే 60 లక్షల వరకు అయితే అవుతుంది. కాబట్టి బడ్జెట్ కేటాయించడం జరిగింది. దీనికి ముందున్న టార్గెట్ ఏంటంటే పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తాం, మరి ఈ నెల పెన్షన్లు ఏ రకంగా ముందుకు ఇవ్వబోతున్నారు అనేది దాదాపు మనకు ఒక 2-3 రోజుల్లో దీనికి సంబంధించి విధి విధానాలు కావచ్చు, కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని విశ్వసనీయ సమాచారం. మొత్తానికైతే గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో ఆసరా పెన్షన్లు గతంలో ఏదైతే ఉన్నాయో వాటిని తీసేస్తేనే కొత్తవి వస్తాయి కాబట్టి బడ్జెట్ జరుగుతుంది. ఇంకా దాంతోపాటు కొంతమంది యాడ్ కావడానికి, కొత్త పెన్షన్లు రావడానికి కావచ్చు, పెంచిన పెన్షన్లు ఇవ్వడానికైనా ప్రభుత్వం పైన ఒక డాటా అనేది సఫిషియెంట్ డాటా కోసం అయితే ఎదురు చూస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా తొందరలోనే ప్రభుత్వం దగ్గర వచ్చిన వెంటనే దానిపైన నిర్ణయం తీసుకుని ఒక మనకు గుడ్ న్యూస్ అయితే అందించబోతుంది. లోక్సభ ఎన్నికల ముందైతే రాబోతుంది అన్నమాట. సో ఇది మనకు తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ అండి. తెలంగాణలో ఇచ్చినప్పుడు తెలుస్తున్న అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Thanks for watching.